ఇక్కడ చూస్తున్నారా, ఇది స్టార్ బెండ్ అనమాట. అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. సో ఇవి కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఇలా అయితే చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎర్ర బెండకాయలు అయితే భలే వచ్చాయండి, చిన్నవి పెద్దవి. అలాగే పచ్చ బెండకాయలు కూడా, అంటే గ్రీన్ కలర్ అనమాట. ఈ బెండకాయ వచ్చేసి మనకి డబుల్ కలర్ అండి. వావ్, సూపర్గా వచ్చింది కాయ అయితే, ఎంత బాగుందో అసలు నిజంగా. విటమిన్ ప్లాంట్ అందరూ పెంచుకోవాలండి, ఎందుకంటే చాలా పోషక విలువలు అయితే అందులో ఉన్నాయి. ఊరు నాయనో, ఇంత పెద్దది అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్.
సీడ్స్ కావాలి.
అమ్మోయ్ నాన్న ఆరపప్ప. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోని తట్ట అండ్ సిజర్ పట్టుకొని వచ్చాను, హార్వెస్ట్ చేసేద్దామని. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను కింద గార్డెన్లో ఉన్నాను అనమాట. గార్డెన్ అయితే చాలా మంచిగా పచ్చగా అయిపోయింది అనమాట. ఈరోజు పార్ట్నర్ ఇందు అనమాట. అయితే వర్షాలు పడితే మొక్కలన్నీ కూడా పచ్చగా అయిపోతాయి అనమాట. చాలా బాగుంటాయి చూడడానికి కూడా. వర్షాలు పడ్డాయంటే మాకు ఆనందం, ఎందుకంటే ఎంత పెద్ద గార్డెన్కి వాటరింగ్ చేయడం తప్పుతుంది కదా. సో ఆ రోజు అయితే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. అయితే మనకి ప్రస్తుతానికి ఎర్ర బెండకాయలు అయితే చాలానే ఉన్నాయండి, కానీ లేతగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా ఎంత లేతగా ఉన్నాయో ఎర్ర బెండకాయలు. అలాగే పచ్చ బెండకాయలు కూడా ఉన్నాయంటే గ్రీన్ కలర్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇది స్టార్ బెండ్ అనమాట. అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. సో ఇవి కూడా నేను కట్ చేసేస్తున్నాను. అయితే కొంచెం పర్వాలేదు, కట్ చేసేసుకోవచ్చు. బెండకాయలు అయితే దగ్గర దగ్గర అన్నీ కలిపి దగ్గర ఒక అర కేజీ పైగా వచ్చేస్తాయేమో ఈసారి బెండకాయలు అయితే. చాలా బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు వచ్చేసి దగ్గర దగ్గర ఒక పది కొమ్మలు, అంటే పది మొక్కల దాకా పెట్టాను అనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి బెండకాయలు అన్నీ కూడాని. చూడండి, మా ఇందు కూడా చూపిస్తుంది. హార్వెస్ట్ చేయొచ్చు కదా నువ్వు. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, అవి కోసుకొని వద్దాం రండి. ఇక్కడ బెండకాయలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదండి. ఇటుపక్క మొక్కలు అన్నీ కూడా బయట గార్డెన్ కదా ఇది, దీనికి తలుపు తెన్ను తేరు ఏమి ఉండదన్నమాట. ఎవరు పడితే వాళ్ళు కోసుకుని వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు పువ్వులు కోసేస్తున్నారు కదా, పోన్లే ఎవరైనా ఆ దేవుడికే కదా అని అనుకున్నాను. ఈ రోజు వచ్చేసి కూరగాయలు కూడా కోసేసారు. చాలా బెండకాయలు ఉన్నాయి. మీకు చూపించి కొద్దామని చెప్పి నేను ఉంచేలోగా మధ్యాహ్నమే హాంఫట్ స్వాహ అయిపోయాయి అనమాట. సో ఇంక అటుపక్క వెళ్ళి కోసుకుందాం రండి. ఇలా అయితే చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అండి. ఇంకో రెండు మూడు మొక్కలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం రండి. ఎర్ర బెండకాయలు అయితే భలే వచ్చాయండి, చిన్నవి పెద్దవి. అలాగే పచ్చ బెండకాయలు కూడా, అంటే గ్రీన్ కలర్ అనమాట. ఈసారి కొంచెం రెగ్యులర్ బెండకాయలతో పాటు వెరైటీ బెండకాయలు కూడా వేయాలి. ఏనుగు తొండం బెండకాయలు, ఇంకా వైట్ బెండకాయలు, ఇంకా చాలానే రకరకాల బెండకాయలు ఉన్నాయి. అవన్నీ కూడా వేయాలన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ బెండ మొక్కలే.
ఇందు బుట్ట తెచ్చమ్మా. చూసు ఎన్నున్నాయి ఈ చెట్టుకి. ఇక్కడ కూడా ఇలా ఎక్కువ హార్వెస్ట్ చేస్తే అదొక హ్యాపీనెస్ కదా. పిల్లలు చేయరండి, నాకు అవ్వదు కదా. ఒక్కొక్కసారి పిల్లలు చేయండి అంటే వద్దమ్మా అంటారు ఎప్పుడు చూసినా సరే. మళ్ళీ నేను ఉంటే మటుకు ఖచ్చితంగా చేస్తారు. గుబురుగా ఆకులు వచ్చేటప్పుడు మటుకు ఆకులు ఖచ్చితంగా మనం కట్ చేసేసుకోవాలి. లేకపోతే మనం ఇచ్చిన పోషకాలు అవ్వచ్చు, కంపోస్ట్ అవ్వచ్చు, ఏదైనా సరే అవ్వచ్చు, ఆకులు తీసేసుకుంటే అనమాట. అన్ని ఆకులు అయితే వేస్ట్ కదా. ఇగోండి ఎన్ని బెండకాయలు వచ్చాయో, బొట్టడితో బొట్టడు బెండకాయలు ఇంకా ఉన్నాయమ్మా. భలే ఉన్నాయి ఇక్కడ బెండకాయలు అయితే. ఈ బెండకాయ వచ్చేసి మనకి డబుల్ కలర్ అండి. ఇగోండి డబుల్ కలర్ బెండ అనమాట ఇది. ఇగోండి ఇంకా అక్కడ వచ్చేసి మనకి స్టార్ బెండ ఇంకొకటి దొరికింది అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకో స్టార్ బెండ అనమాట. బాగున్నాయి ఇవి. అలా మనకి పులుసు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అయితే బెండకాయలు పండగ అయితే అయిపోయింది మనకి. ఇంకా అక్కడ ఉన్నాయి ఇందు ఇక్కడ ఉంది లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్ కలర్ బెండకాయలు. అక్కడ కూడా ఉన్నాయా? నువ్వు కోసుకొని వచ్చి గుమ్మడికాయలు ఉన్నాయి కదా, అవి కోసేస్తాను. లేకపోతే నేను కోయినా ఏం లేదు. బెండకాయ మొక్కలు అయితే ఎక్కువే పెట్టాను, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. బెండకాయలు అయితే ఎక్కువ ఎక్కువ అలవాటు చేసుకుంటారా హార్వెస్ట్ చేయడం. దా గుమ్మడికాయ కోయిస్తాను దా నీతోని. గుమ్మడికాయలు ఉన్నాయండి, రండి చూపిస్తాను. భలే ఉన్నాయి గుమ్మడికాయలు అయితే. అయితే ఈరోజు మా ఇందుతో హార్వెస్ట్ చేద్దాం అని అనుకున్నాను ఖచ్చితంగా. ఊరు నాయనో ఇంత పెద్దది అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గుమ్మడికాయ. ఊరు బాబోయ్ భలే ఉంది. మొన్న అయితే నేను చిన్న చిన్నగా ఉండేటప్పుడు కట్ చేసేసాను. బూడిద గుమ్మడికాయ అంటే ఎవరికైనా ఇష్టమే కదండి, ఒడియాలు గట్రా పెట్టుకోవడానికి బాగుంటాయి కదని చెప్పి కోసేసాను అనమాట. ఇది మటుకు మూలకున్నదిలే పర్వాలేదు ఎవరికి కనిపించదని వదిలేసాను. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎంత పెద్ద గుమ్మడికాయ వస్తుందని చెప్పి. అయితే ఇంకొక గుమ్మడికాయ కూడా ఉంది, మొన్న కట్ చేసాం కదా, అది కూర గుమ్మడండి. అది కూడా ఎక్సలెంట్గా అయిపోయింది. ఇంకా మరి ఇంకా చెప్పక్కర్లేదు. ఈరోజు హార్వెస్ట్ అయితే భలే ఆనందాన్ని ఇచ్చిందండి ఈ గుమ్మడికాయ అయితే. ఇందు చెయ్యరా, ఇందు కొయ్యగలవు కదా, పర్లేదా? ఎత్తు ఒకసారి, బరువు కాస్తుందా లేదా? ఓరు దేవుడా భలే ఉందండి గుమ్మడికాయ అయితే. కాడత కట్ చేయ. ఓకే సూపర్ అసలు నిజంగా. ఎత్తు పైకి ఎత్తు. ఇందు నువ్వు ఇది హార్వెస్ట్ చేయడానికి వచ్చి ఉంటావే. ఎంత బాగుందో అసలు నిజంగా.
అద్భుతం అని చెప్పచ్చు. నిజం చెప్పాను కదా నేను, కుండీలోనైతే ఇంత పెద్ద పెద్ద కాయలు అయితే రావు, మామూలుగా నార్మల్ సైజ్ అయితే వస్తాయి. కింద గార్డెన్లో కదండి, మట్టిలో నుంచి అనమాట ఇదంతా, నేల మీద కదా, ఎంత పెద్దది ఉందో అసలు నిజంగా. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకో. ఇంకోటి కూడా ఉంది కోసే. ఆ చూసేటప్పటికి చాలా ఆనందం వచ్చేసింది నాకు. ఆరపాపు వచ్చింది. నువ్వు ఎందుకు వస్తున్నావు? వస్తున్నానా మమ్మీ బాబు? హలో నాన్న, గుమ్మడికాయ వచ్చిందిరా పెద్దది, ఆడుకోవచ్చు కదా నాన్న.
అమ్మో!
ఇంకో గుమ్మడికాయ ఉంది, అది కూడా కోసి.
కారం చూస్తుంది గుమ్మడికాయ.
ఆరమ్మకి ఇంకా టైం ఉంది. వెరీ గుడ్, వావ్ సూపర్గా వచ్చింది కాయ అయితే, ఎంత బాగుందో అసలు నిజంగా. నువ్వు ఇది పట్టుకో, పెద్దది పట్టుకోలేవులే.
కేజీ బెండకాయ ఎంత?
అమ్మ బాబోయ్ ఎంత ఉన్నది, ఇంకా గుచ్చుకుంటుంది ఇది. దా ఇందు, కిందన మొక్కలు ఉన్నాయి చూడే. ఇదైతే మటుకు మా ఇందు కాయలేదండి, నేనే కాయలేకపోతున్నాను, అంత బరువుంది. కాకపోతే ఇది గుచ్చుకుంటుంది.
చెప్పు.
అయ్యి బాబోయ్ చాలా గుచ్చుకుంటుంది, కానీ గట్టి గుచ్చుకుంటుందండి ఇది. ఇంకా ఏవో కూరగాయలు ఉన్నాయి, బుట్ట ఒకటే తెచ్చాను, ఇవి ఇక్కడ వేసి వెళ్దాం. దా ఇందు, భలే బరువుగా ఉంది తెలుసా. అయితే ఇక్కడ కాకరకాయ పాదు ఉందండి, కాకరకాయలు ఉన్నాయో లేదో చూద్దాము. స్టార్ట్ అయిందనమాట. లోపట లోపట వెతుక్కోవాల్సి వస్తుంది. ఒకటే ఒక కాకరకాయ ఉంది, మిగతావన్నీ పిందెలు ఉన్నాయి. ఇదిగోండి, ఇంక ఈరోజు కానీ ఇది కొయ్యకపోతే మటుకు వేస్ట్, పండిపోతుంది ఇది కూడా. ఇదిగోండి, ఇంక ఈరోజు ఒక్కరోజే. ఇది ఒక ఫ్యామిలీకి కాదు, ఇద్దరు మనుషులకి ఇది పులుసు పెట్టుకోవడానికి సరిపోద్ది, అంతకుమించి దేనికి పనికిరాదు. అయితే నాకు ఒక్కదానికి ఫ్రైకి సరిపోద్ది. నాకు కాకరకాయ అంటే చాలా ఇష్టం. ఇటుపక్క మా ఇందు వచ్చేసి ఇంకేవేవో వెతికేస్తుంది, ఇక్కడ కాకరకాయ పాదుందని చెప్పి. అదిగో ఒకటి ఉంది, కోసి, చిన్నదే ఉంది అది, చాలులే రెండు. దా మల్టీవిటమిన్ కోసుకుందాం దా. మల్టీవిటమిన్ ప్లాంట్ అందరూ పెంచుకోవాలండి, ఎందుకంటే చాలా పోషక విలువలు అయితే అందులో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మల్టీవిటమిన్ ఉందన్నమాట. సో ఈ మల్టీవిటమిన్ కూడా చక్కగా కరివేపాకు కంటే ఎక్కువ పోషక విలువలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ఇలాగా ప్రూన్ చేసేసుకుంటున్నానండి, చెట్టు మనకి అందుబాటులో ఉంటుందని చెప్పి. చాలా మంచిది, అలా తాలింపు పెట్టుకునేటప్పుడు అలా మనం వేసుకోవచ్చు, పిల్లలకి మంచిదన్నమాట. మన ఇంట్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి ఏదో తాలింపు ఉంటూనే ఉంటుంది. కర్రీస్లను కూడా చక్కగా వేసేస్తాను. ఇది మంచిది అనేటప్పుడు యూస్ చేయడంలో తప్పేం లేదు కదా. సో చెట్టు అంతా కూడా ఇలా ఎప్పటికప్పుడు నేను ప్రూన్ చేసేసుకుంటున్నాను.
అప్పుడు మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మందారం మొగ్గలు అయితే చాలానే ఉన్నాయండి. వైట్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో అసలు. వైట్ మందారాలు, పింక్ మందారాలు అలాగే పక్కన ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటే ఒక నేతి బీరకే ఉందండి, ఏదో పచ్చడికైనా పనిచేస్తుంది. ఎందు అలాగ గులాబీలు కూడా ఉన్నాయి, కట్ చేసి అమ్మా. నేతి బీర ఇంకా మొన్ననే పెట్టాను అనమాట విత్తనం, ఒకటే ఒక కాయ అయితే వచ్చింది. భలే ఉన్నాయి కదండి, చాలా చక్కగా ఉన్నాయి గులాబీలు అయితే. కోసి ఇందు దేశవాళీ గులాబీలు అండి, చాలా అందంగా ఉంటాయి. దా తెచ్చే, కానీ ఎంత మంచి స్మెల్ వస్తాయో. ఇవైతే దేవుడికి పెట్టనండి, మామూలు నేను పెట్టేసుకుంటాను. భలే ఉన్నాయి. ఇన్నాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు టెన్ పైస్ ఒక ఫ్లవర్, రోజు ఫ్లవర్ పెట్టుకొని వెళ్ళేదాన్ని, అది అలవాటు అనమాట ఇప్పటికి. So pink colour, white colour and ఈ డార్క్ రెడ్ కలర్ అనమాట. అప్పట్లో ఎక్కువ దేశవాళీ గులాబీలే ఉండే, ఇప్పుడంటే హైబ్రిడ్లు వచ్చాయి. కానీ నేను చదువుకునేటప్పుడు మటుకు హైబ్రిడ్ చాలా తక్కువ. ఈ దేశవాళీ గులాబీలు అయితే ఎక్సలెంట్ అనమాట. ఒక ఆమె పెంచేది ఫుల్గా తోట, టెన్ పైస్కి ఒక ఫ్లవర్ అనమాట. చాలామంది వచ్చి అక్కడ కొనుక్కునేవారు గులాబీ పూలు. రాయిందు. అయితే హార్వెస్ట్ అనేది ఇదనమాట. చక్కగా బెండకాయలు అయితే నాలుగు రకాల బెండకాయలు అయితే కోసానండి. ఇదిగోండి, ఇది స్టార్ బెండ టైప్లో ఒక బెండ అనమాట. అలాగే రెడ్ బెండ కోసాను. ఇది రెడ్ అండ్ గ్రీన్ కలిపిన బెండ. ఇదైతే ఇది వచ్చేసి రెగ్యులర్ బెండ. చూసారా, నాలుగు రకాల బెండకాయలు అయితే కోసుకున్నాను అనమాట. దాంతోపాటు రెండు గుమ్మడికాయలు అండి, ఒకటి కూర గుమ్మడి, ఇంకోటి ఏంటంటే వడియాలు పెట్టుకుంటాము, లేదంటే స్వీట్ చేసుకుంటాము. రాజస్థానీ స్టైల్లోనే స్వీట్ అనమాట. ముక్క ముక్కలుగా ఉంటాయి కదా, భలే ఉంటుందండి. చేసుకునే విధంగా చేసుకుంటే మటుకు సూపర్గా ఉంటుంది. ఇదైతే మటుకు చాలామందికి తెలిసిందే. సీజన్లో మనకైతే స్వీట్స్ మనకి చక్కగా బళ్ళు మీద పెట్టి అమ్ముతారనమాట. ఒక్కటి తింటే చాలండి సరిపోతుంది. సో దాంతోపాటు రెండు కాకరకాయలు, ఒక నేతి బీర అండ్ మల్టీ విటమిన్ కూడా కోసుకున్నాను. హార్వెస్ట్ నచ్చిందా? నచ్చితే మరి కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. అలాగే ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అనేది గెస్ చేయండి. అయితే ముళ్ళు అయితే గుచ్చుకుంటుంది ఇలా కొట్టగానే. చక్కగా బూడిద అయితే కట్టించి చూసారు కదా, ఇలాంటి టైంలో అయితే కోసేసుకోవాలి. మొన్న అయితే నేను కొంచెం తొందరపడి కోసేసాను, ఇంత పెద్దవైతే అవుతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే చిన్నగా ఉండేటప్పుడే కోసేసాను అనమాట. అయితే ఈరోజు మనం ఇది కోద్దామండి. మొన్న నేను తీసుకున్నది వండేసాను, బెల్లం పెట్టి వండాను అనమాట. Super taste. అలాగే టేస్ట్ అనేది పక్కన పెడితే మనకి మంచి పోషకాలు ఉన్నాయండి గుమ్మడికాయలోని. దాంతోపాటు బెల్లం కూడా మనం యాడ్ చేస్తాం కాబట్టి చక్కగా ఐరన్ ఇవన్నీ కూడా మనకు అందుతాయి. సో అదే అనమాట విషయం. ఈ రోజు అయితే అది కోసిన స్టాఫ్కి అయితే ఇద్దాం అనుకుంటున్నాను. చిన్నదైనా సరే మనం పండించింది కాబట్టి ఎంతో విలువైన గిఫ్ట్ ఇచ్చినట్టు అనమాట ఎవరికైనా సరే. అయితే ఇదేం చేస్తావు ఇందు? ఏం చేద్దాం ఏమో అంటాం అయింది. ఈసారి అయితే మమ్మీకి చెప్పి ఒడియాలు పెట్టించాలి. సో ఇది కోద్దామండి ఒకసారి, అక్కడికి వెళ్ళిపోదాం, లలిత దగ్గరికి వెళ్దాం రండి. టేబుల్ అయితే కాయదు. చాక్ తెచ్చిరా ఇందు వెళ్ళి. రాతికా తింటావా? తింటావా గుమ్మడికాయ తింటావా లలిత నువ్వు? లతిక కోస్తాను ఆగవే. నీకు కావాలా లలిత? నీకు గడ్డేస్తాను. ఇది టీచర్స్కి ఇద్దామమ్మా, టీచర్స్కి ఇద్దాం.
నాకే
గుమ్మడికాయ నువ్వు తింటావా? పోన్లే చిన్న ముక్క పెడతాను, చిన్న ముక్క పెడతాను, చిన్నది పెడతాను. ఆగరా ఆగరా కోస్తాను. ఇవైతే నాతో కోయించనివ్వట్లేదు, ఎక్కడికి వెళ్ళి కోద్దాం. ఏ లలిత, సారీ మమ్మీ, సారీ బుజ్జి తల్లి, ఎక్కడో కోస్తా నాకు, నువ్వు మరీ ఎంత ఏడిపిస్తావు అనుకోలేదు. ఏ అరపాప నువ్వు చేయి పెట్టుకో. అమ్మోయ్ నాన్న అరపాప పిక్కలు చూస్తున్నారు ఎన్ని ఉన్నాయో. ఈ పిక్కలు అయితే ఎన్నాళ్ళు బూడిదది రాసుకొని తినేవాళ్ళం అనమాట. మా నాన్నమ్మ అన్నీ అలవాటు చేసేది.
సీడ్స్ కాదమ్మా. చూడమ్మ మనకు వస్తుంది. తింటావా గుమ్మడికాయ తింటావా?
ఎన్ని మొక్కలు వచ్చాయి చూసారా? గుమ్మడికాయ కూడా భలే ఉందండి. ఇలా అయితే కోసాను అనమాట. అయితే మా లతికాకి లలితాకి పెడతానన్నాను కదా, అక్కడి నుంచి అరుస్తూనే ఉన్నాయి అనమాట. రండి వీటికి పెడదాం. లలిత తింటావా? నీకే నీకే పెడతాను, నీకు చిన్నది పెడతాను, నువ్వు కొరకలేవు కదమ్మా. వీళ్ళకి పెడుతున్నాను. అక్కడ మా దుర్గాని గౌరీ అక్కడి నుంచి అవి పిలుస్తున్నాయి. తిన్. హార్వెస్ట్ చేసిన కేజీ దొండకాయలు కూడా ఇదే తినేసింది. ఇంకేటి ఇంకా కావాలా? ఉందిరా లతిక. అయితే ఇది వెయిట్ చూద్దామండి ఒకసారి ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది మనకి. కరెక్ట్గా మనకి సిక్స్ అండ్ హాఫ్ కేజీస్ అండి ఇది గుమ్మడికాయ అయితే. ఆరమ్మా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ? హార్వెస్ట్ టేబుల్ నీకెందుకే అమ్మా? ఇప్పుడు ఆ బెండకాయలు ఇవన్నీ లాగుతుంది ఆ పిల్ల. అయితే ఇన్ని మొక్కలు అయితే కోసం కదండి, చాలా హ్యాపీ కదా. ఆగులయ్యా, కిందనున్న హార్వెస్ట్ చేసినా ఇదే గోల, పైన హార్వెస్ట్ చేసినా అదే గోల, దానికి ఎలాగైనా తెలిసిపోతుంది హార్వెస్ట్ చేస్తే.
సో చక్కనైన హార్వెస్ట్ చూసి చక్కగా సంతోషించుంటారు కదా. అయితే మరి ఇంకా లేట్ ఎందుకు, మంచిగా కామెంట్స్ అయితే పెట్టండి. మీరు కూడా ఇప్పటివరకు gardening స్టార్ట్ చేయకపోతే కంపల్సరీ gardening అనేది స్టార్ట్ చేయండి. ఎంతో కొంత నాలుగు కుండీలోన ఏవో మొక్కలు వేసుకుంటే మనకు అదే ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది అనమాట. దాని నుంచి మనం ఇంకా ఒక నాలుగు కుండీలు ఎక్స్ట్రాగా అలా పెంచుకోవచ్చు అనమాట. అలా డబల్ చేసుకోవచ్చు హ్యాపీగా మనం ఇంట్లోనే gardening అనేది చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.